రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు జనవరి 23వ తారీఖు 2025వ సంవత్సరం. ఇప్పుడు మనం చూస్తున్న రకం డినోవా సీడ్స్ కంపెనీ వారి రచన అనే హైబ్రిడ్ మిరప రకం అండి. ఇది తక్కలపాడు గ్రామంలోని గుర్రపసాల అంకరాజు గారి పొలం అండి. ఎకరన్నర పొలంలో సాగు చేశారు. ఎక్సలెంట్గా ఉందండి వెరైటీ అయితే. ఇప్పుడు 2 కాపులు కాసింది. ఒక ఎకరానికి సుమారుగా ఒక 25 క్వింటాల వరకు కాపు ఉందండి. ఇంకా ఇప్పుడంతా పై కాపు వచ్చింది. పై కాపు వరకు కూడా ఎక్కడ అనేది కాయ సైజు అనేది తగ్గకుండా కింద నుంచి ఏ సైజు ఉందో పైన వరుస కూడా అదే కాయ సైజు ఉందండి. చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది వెరైటీ అయితే మాత్రం. కాపు ఎక్సలెంట్గా ఉందండి. అసలు ఏ చెట్టు పట్టుకున్నా కూడా విపరీతమైన కాపు ఉంది. చూడండి, అసలు పై దాకా కూడా ఎట్లుందో కాపు. ఎక్కడా కూడా వైరస్ లక్షణాలు అనేవి లేవు. పైదాకా కాపు అయిందండి. ఎక్సలెంట్గా ఉంది, మంచి సైజు ఉంది. ముఖ్యంగా ఏంటంటే తాలుగాయలు చాలా తక్కువ ఉంది. కింద వరుసలో కూడా ఎక్కడా కూడా కాయకు మచ్చ అనేది లేదు. చూడండి ఎంత బాగుందో కాపు. ఈ డినోవా సీడ్స్ కంపెనీ వారి రచన అనే హైబ్రిడ్ మిరప రకం అండి. చూడండి, కాపు పై వరుస దాకా కూడా కాయ అయింది. ఎక్కడ చూసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంది కాపు. సుమారుగా 4.5 అడుగుల వరకు హైట్ పెరిగింది. ఎక్కడ చూసినా కూడా పై దాకా కాపు అయింది, కింది నుంచి కూడా కాపు ఉంది. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు. డినోవా సీడ్స్ కంపెనీ వారి రచన. తాలుగాయలకు బాగా తట్టుకునే రకం అండి. ఈ రకం యొక్క ప్రధాన లక్షణం అయితే తాలుగాయలు బాగా తక్కువ అయితే ఎట్లాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా కూడా తాలుగాయలకు బాగా తక్కువ, వైరస్ కూడా బాగా తట్టుకుంటుంది. ఎక్కడ అసలు వైరస్ లక్షణాలు అనేవి లేవు. పై దాకా కూడా కాపు అయింది. చూడండి, అసలు చేను చూస్తుంటేనే చూడబుద్ధి అవుతుంది. పై దాకా అసలు ఏమో ఉన్నాయి కాపు అయితే. ఏ కొమ్మ పట్టుకున్నా పిచ్చ కాపు కాసింది. చూడండి, బాగుందండి వెరైటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ప్రతి రైతు కూడా వేసుకోదగిన రకం. డినోవా సీడ్స్ కంపెనీ వారి "రచన". ఎక్కడ అసలు చిన్న మిస్టేక్ అనేది కూడా లేదండి. రైతు కూడా చాలా బాగా మెయింటైన్ చేశాడు. ఎక్కడా లేవు అసలు తాలుగాయలు అనేవి, చాలా తక్కువ అసలు. చూడండి కాపు ఎట్లయింది పైదాకా. నెంబర్ 1 వెరైటీ అండి. బాగా పెరిగింది చేను కూడా, సుమారుగా 4 అడుగుల పైనే ఉంది. మంచి సైజు ఉంది కాయ, పైదాకా కూడా సైజు ఎక్సలెంట్గా ఉంది.